విశ్వాసముంచిన జీవితాల్లో దేవుడు చేసే కార్యాలు. మనం ఇలా విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఉంటే దేవుడు ఆ నా కుమారులు కదా, నాకు ఇష్టంగా బతుకుతున్నారు అని హ్యాపీగా వదిలేసి వదిలేస్తారు అనుకుంటున్నారా? ఆయన ఏ కార్యాలు చేయగలడో మనం ఇప్పుడు రెండు వాక్యాల్లో చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములు జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహపు నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గదారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనను పారదోలిరి. వీరందరూ ఎవరో తెలుసా అండి? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము మొదటి వచనం నుంచి చూసినట్లయితే దేవుడు విశ్వాసం గురించి చెప్తూ విశ్వాసమును బట్టి విశ్వాసమును బట్టి అని ఎక్కడి నుంచి మొదలు పెడతారు అంటే హేబేలు, నోవాహు, అబ్రహాము, శారా, ఇస్సాకు, యాకోబు, యోసేపు, మోషే, రాహాబు, వాళ్ళందరి గురించి వారందరి గురించి చెప్తూ వీరందరూ ఏం చేశారు, దావీదు, యెఫ్తా, గొల్యాతు, దావీదు గొల్యాతుని ఏ విధంగా చంపారో, అంతేకాకుండా ఆ యొక్క సంసోను, వీరందరి గురించి చెప్తూ వీరు ఏమి చేశారో విశ్వాసమును బట్టి మనం ఇందాక చదివిన వాక్యంలో చూసామండి. ఆ విశ్వాసము మనం తరతరాలకి ఆస్తి ఇస్తాం కదండి. నా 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 తర్వాత పిల్లలకి ఈ యొక్క ఆస్తి ఉండాలి, నా తర్వాత వీళ్ళకి ఈ యొక్క ఆస్తి చెందాలంటాం. కానీ ఇక్కడ బైబిల్లో చూసినట్లయితే నేను చదువుతున్నప్పుడు దేవుడు ఒక మాటను చెప్పాడు. అబ్రహాము విశ్వాసం ఇస్సాకు, ఇస్సాకు నుంచి యాకోబు, యాకోబు నుంచి యోసేపు, అలా ఆ యొక్క విశ్వాసం అనేది వారి యొక్క తరంలో అలా ఉంటూ ఉందండి. మన కుటుంబంలో కూడా మన పిల్లలకి నువ్వు నేను ఎంతగా విశ్వాసం ఉంచుతున్నావో వారు అంతకంటే విశ్వాసం ఉంచేటట్లు నీ యొక్క కుటుంబంలో ఉన్న నెక్స్ట్ తరాన్ని నువ్వు ఆ విధంగా పెంచాలండి, ఆ విధంగా పెంచాలి. విశ్వాసం ఉంచిన జీవితంలో దేవుడు చేసే కార్యాలు మనం ఇందాక చదివాం కదండి. వారు ఏ విధంగా చూశారు? వారు విశ్వాసం ద్వారా రాజ్యాలు జయించారంట, వాగ్దానాలు పొందుకున్నారు. మనం వాగ్దానాలు ఎన్ని పొందుకున్నామండి, వాగ్దానాలు ఎన్ని దేవుడిచ్చారు, కానీ ఆ వాగ్దానాలన్నీ మన జీవితంలో నెరవేరాయా? లేదు. కానీ వారు అనుభవించారు. ఆ వాగ్దానాన్ని వారు నిజ జీవితంలో ఈ లోకంలో అనుభవించారు. అంతేకాకుండా సింహపు నోళ్లను మూసిరి. సింహపు నోళ్లను, మనం సింహం ఉంటేనే మనకు భయం కదా అండి, సింహం దగ్గరికే మనం వెళ్ళమే. అలాంటిది వారు విశ్వాసమును బట్టి సింహపు నోళ్లను మూశారు. అది ఎవరి వల్ల అవుతుందండి? దేవుడి యందు విశ్వాసం ఉంచడం వల్లే. తర్వాత అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గదారును తప్పించుకొనిరి. బలహీనులుగా ఉండి, బలహీనులుగా ఉన్నారు. వారి శారీరక బలహీనత కాదండి ఇక్కడ మాట్లాడుతుంది, వాళ్ళ హృదయంలో ఎంతో బలహీనత, భయము, అయ్యో ఈ కార్యం నేను చేయలేనే, ఈ కార్యంలో నుంచి నేను బయటపడలేనే, నేను ఇక జయించలేనే అన్న భయములో నుంచి బలపరచ బలపరచబడి బలపరచబడిన తర్వాత ఏం జరిగిందో తెలుసా అండి? యుద్ధంలో పరాక్రమశాలులైపోయారు. వారు శారీరకంగా హృదయంలో నుంచి ఆత్మీయంగా పరాక్రమశాలులైపోయి ఏం చేశారంటే అన్యుల సేనను పారద్రోరారంట. అన్యుల సేనలను పారద్రోరారు. విశ్వాసం ఉంచిన వారి జీవితాల్లో వారికి వారుగా చేయలేని కార్యాలను దేవుడి యందు వారు విశ్వాసం ఉంచారు కాబట్టి, వారు విశ్వాసం ఉంచారు కాబట్టి దేవుడు వారి చేత చూ వారి చేత ఆ కార్యాలు జరిగించి వారు అనుభవించేటట్లు చేసి ఈ లోకంలో దేవుడు బిడ్డల యొక్క గొప్పతనం ఈ లోకం అందరూ తెలుసుకునేటట్లు ఆ విశ్వాసమే చేసిందండి. ఆ విశ్వాసమే చేసింది. దేవుడు యందు విశ్వాసం ఉంచిన వారు గొప్ప కార్యాలు చూస్తారు, గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు, అనుభవిస్తారు, వాగ్దానాలు పొందుకుంటారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనంలో, మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తి ఆ శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెను. మనం విశ్వాసం ఉంచుతాం. అయ్యో మనకు అనిపిస్తుంది దేవుడి యందు నేను విశ్వాసం ఉంచుతున్నాను కానీ ఈ కార్యం చేయగలనా అని అనిపిస్తుంది. సింహపు నోళ్ళను మూసారు అంటే నేను విశ్వాసం ఉంచుతున్నా, దేవుడు తప్పించగలడా అని అనుకుంటే ఆ యొక్క కార్యం జరిగేదా? మనుషుల జ్ఞానం, మన జ్ఞానం మీద కాదండి విశ్వాసము. ఆ యొక్క విశ్వాసం ఉంచాల్సింది దేవుని శక్తి మీ శక్తి మీద ఆధారమై ఉండాలి మన విశ్వాసం. ఆయన ఏ పరిస్థితినైనా చేయగలడు, ఏ స్థితినైనా మార్చగలడు అని ఆయన శక్తి మీద మనం విశ్వాసం ఉంచగలిగినట్లయితే దేవుడు నీ ద్వారా నా ద్వారా గొప్ప కార్యాలు చేస్తారు. విశ్వాసం ఉంచిన వారి జీవితాల్లో దేవుడు ఈ కార్యం చెయ్యలేడు అని ఎక్కడా లేదండి. ఏ కార్యమైనా చేయగలడు. ఎందుకు అంటే నువ్వు నేను విశ్వసించిన దేవుడు అంత గొప్ప దేవుడు కాబట్టి. విశ్వాసం ఉంచుదామా? దేవుడు మరలా మరలా జ్ఞాపకం చేస్తున్నారండి. ఎవరితోనో దేవుడు చెప్తున్నారు, నీవు ఉంచుతున్నావే విశ్వాసం దేవుడి మీద, నా కార్యం జరగదని లోకం అంటున్నా కూడా నువ్వు జరుగుతుంది అని విశ్వాసం ఉంచుతున్నావే, దేవుడు నిన్ను సిగ్గుపరచను అని చెప్తున్నాడు.
దేవుడు నిన్ను సిగ్గుపరచను, నువ్వు ఉంచిన నా యందు నువ్వు ఉంచిన విశ్వాసం నిన్ను సిగ్గుపరచదని దేవుడు మరలా జ్ఞాపకం చేస్తున్నారు. విశ్వాసం అంటే ఏమిటో చూసాం. మన విశ్వాసం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. దాన్ని కాపాడుకోవాలి అంటే, విశ్వాసం ఎప్పుడు ఒకేలాగా ఉండాలంటే మనం ఏమి చేయాలో చూసాం. విశ్వాసం ఉంచిన జీవితాల్లో దేవుడు చేసే గొప్ప కార్యాలను మనం విన్నాం. మనం ఇప్పుడు ప్రార్థన చేసుకొని, ప్రభా ఎప్పుడు నీ యందు విశ్వాసం ఉంచే జీవితాన్ని ఇవ్వు ప్రభా అని ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దామండి. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మదేవ, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా యేసయ్యా, నీకు కోట్లాది కృతజ్ఞతలు. పరిశుద్ధాత్మదేవ యేసయ్యా, విశ్వసించిన వారు ఎవ్వరు కూడా, నా యందు విశ్వసించిన వారు ఎవ్వరు సిగ్గుపరచబడరు అని నువ్వు సెలవిచ్చావు తండ్రి. విశ్వాసం అంటే ఏంటో చెప్పావు ప్రభా. యేసయ్యా, నీ మా యొక్క జీవితాల కార్యాలు చూడక ముందే నీ యందు విశ్వాసం ఉంచే కృపను మాకు అనుగ్రహించండి. మా యొక్క విశ్వాసం ఎప్పుడు ఒకే విధంగా ఉండదు ప్రభా, కానీ నువ్వు ఏ విధంగా ఒకే విధంగా కాపాడుకోగలమో నీ మాటలు వింటూ నీలో కొనసాగుతూ ఉండే గొప్ప ఆత్మీయ స్థితిని ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి తండ్రి. సహాయంను దయచేయండి పరిశుద్ధాత్మదేవ ప్రభా. నువ్వు చెప్పినట్లుగా తండ్రి, నాయందు విశ్వాసం ఉంచిన వారి జీవితాల్లో ఏ కార్యమైనా చేయగల సమర్థుడను నేను. ఈ కార్యం మాత్రమే చేస్తానని కాదు, కానీ ఏ ఏ స్థితి అయినా, ఎటువంటి స్థితి అయినా ఆ స్థితిలో నా యందు విశ్వాసం ఉంచారు కాబట్టి నేను కార్యాన్ని చేసి వారు అనుభవించేటట్లు నేను చూపిస్తానని సెలవిస్తున్నావు ప్రభా. ప్రభా, ఎవరైతే బిడ్డలు విశ్వాసంలో నుంచి తొలగిపోయారో, విశ్వాసం ఇంకా నేను ఇక విశ్వాసం ఉంచలేను ఈ కార్యం యందు, దేవుని యందు విశ్వాసం ఉంచలేను, ఇంకేమి చేయలేరు దేవుడు అని ఆ యొక్క విశ్వాసం నుంచి వెనుదొలుగుతున్నారో ప్రభా యేసయ్య, వారిని ఒక్కసారి దర్శించి విశ్వాసంలో ఉండేటట్లుగా, నీలో అంటగట్టబడేటట్లుగా ప్రభా కార్యాన్ని జరిగించండి. నువ్వు నిలబెట్టండి తండ్రి, నీకు వందనాలు. నువ్వే సహాయంతో నింపి నీ గొప్ప కృపను వారికి అనుగ్రహించి నీ శక్తితో, నీ జ్ఞానంతో, నీ యందు విశ్వాసంతో వారిని నింపి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని, నువ్వే సహాయంను దయచేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. Amen, amen, amen. విన్నారు కదా అండి, విశ్వాసము విశ్వాసము మనల్ని చీకటి అనే మన యొక్క సమస్యల్లో, బాధలలో, కన్నీటిలో ఒక వెలుగులాగా మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. దేవుని యందు విశ్వాసం ఉంచుదామా? సిగ్గుపరచబడని జీవితంలోనికి దేవుడు నిన్ను నన్ను తీసుకెళ్తున్నాడు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇతరులకు పరిచయం చేయండి. ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. సిగ్గుపరచబడని విశ్వాసంలో నిన్ను నన్ను దేవుడు స్థిరపరచునుగాక. Amen, amen, amen.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.